గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ వీడియో కొంచెం అర్జెంటుగా చేస్తున్నానండి, ఇప్పుడు అవసరం కూడా కాబట్టి దయచేసి గమనించండి. విజయనగరం జిల్లాలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. మన హిందూ సైనికులు అక్కడ ఒక కబేళాన్ని గుర్తించారు. అందులో ఇప్పటికే వందల కొద్దీ గోమాతలు చంపబడ్డాయి. అక్కడ ఆ విజువల్స్ కానివ్వండి, ఆ పరిస్థితులు అత్యంత దారుణంగా, హృదయ విదారకంగా, అసలు చూడ్డానికి భయం కలిగించే విధంగా ఉన్నాయి. మహమ్మదీయుల చేత ఆ కబేళ నడపబడుతుంది. చంపబడగా మిగిలిన గోమాతలు కూడా తాగడానికి నీళ్లు కూడా లేక ఆకలితో అలమటిస్తూ, దాహానికి అలల్లాడుతూ అత్యంత దారుణమైన స్థితిలో ఉన్నాయి. మన వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ గోమాతలని అక్కడ దగ్గరలో ఉన్న గోశాలకు తరలించారు. ఆ వివరాలన్నీ కూడా అక్కడ పోరాడిన వాళ్ళల్లో ఒక హిందూ సైనికుడిని అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అమ్మ, చెప్పండి.
నమస్కారం సోదరా, నేను గోవింద సేవా ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. విజయనగరం జిల్లాలో గోమాతలు పరిస్థితి ఎలా ఉంది? ఆ కబేళా ఎప్పటి నుండి నడుపుతూ ఉన్నారు? ఎన్ని గోమాతలు అక్కడ చంపేశారు బలవంతంగా? అలాగే ఎన్ని గోమాతలు ఉన్నాయి? వాటి పరిస్థితి ఏమిటి? ఆరోగ్యం ఎలా ఉంది? ఆహారం అందిస్తున్నారా లేదా? ఈ వివరాలు దయచేసి తెలియజేయండి.
తప్పకుండానమ్మా, తప్పకుండా. ప్రస్తుతానికి అయితే ఆ మేము వెళ్ళలేసరికి అక్కడ మాకు ప్రాణాలతో బ్రతుకున్నవి ఆ రెండు వందలు రెండు వందల గో గోవులు బతుకున్నాయి. వాటిని మేము ఏం చేసామంటే ఒక గోశాలకి తరలించాము వెంట వెంటనే.
ఉమ్
అంటే మేము ఓపెన్ చేసిన రోజు కాకుండా మరుసటి రోజు తరలించాల్సి వచ్చింది. ముందు రోజే మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, ఇలా ఎన్ని గోవులు వస్తున్నాయి అనేసి.
ఉమ్ ఉమ్
మేము అక్కడ తరలించాం. ప్రస్తుతానికి అయితే వాటి పరిస్థితి బాగానే ఉంది.
ఉమ్
ఆ అయితే రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఎన్ని గోవులు చనిపోయాయనంటే దగ్గర అంటే వెళ్ళిన ఐదు వందల గోవుల్లో మూడు వందల గోవులు చనిపోయాయి.
మూడు వందల గోవులు చనిపోయాయా? చంపేశారా?
అదే చంపేశారమ్మా.
చంపేశారు.
అవును
ఆ కబేలా మహమ్మదీయుల ఆధ్వర్యంలో నడుస్తుంది కదండి.
అవునమ్మా.
ఆ నడుపుతున్న వాడి పేరు
సోహెల్ అహ్మద్.
అహ్మద్ అని అతను దొరికాడా?
లేదమ్మా, అతను అక్కడ ఉండట్లేదు.
అంటే మీరు మన అంటే హిందూ సైనికులు వెళ్ళి చూసేసరికి అక్కడ అసలు ఎవ్వరు లేరు, గోమాతలు మాత్రం ఉన్నాయి అక్కడ.
ఎవరు లేరమ్మా, అంతే అమ్మా. వాళ్ళు అవి తప్ప
ఆ
ఒక మనిషి కూడా లేడమ్మా.
ఒక్క మనిషి కూడా లేడు. వాటికి ఆహారం కానీ అక్కడ మేతవాములు, నీరు అలాంటివి ఏమైనా ఉన్నాయండి సదుపాయాలు?
ఎక్కడమ్మా? కబేలాలోనా?
కబేళాలు
అస్సలు లేవమ్మా అక్కడ,
అంటే ఏమి లేవు. చంపడానికి తీసుకొచ్చి పెట్టారు అక్కడ.
అంతే. వాటికి భోజనం గట్రా పెట్టకుండా వాటిని హింసించి చంపారు
వాటిల్లో హింసించి చంపారు, భోజనం పెట్టకుండా, నీళ్లు కూడా ఇవ్వకుండా.
ఇవ్వకుండా.
దగ్గర దగ్గరగా ఎన్ని గోమాతలను చంపుంటారండి?
అది ముప్పై సంవత్సరాల నుంచి నడుస్తుందమ్మా. ముప్పై సంవత్సరాల నుంచి అంటే ఆలోచించండి ఎన్ని వేల గోవులు చనిపోయి ఉంటాయో ఆ ప్రదేశంలో.
అంటే సోదర, ముప్పై ఏళ్ల నుంచి అక్కడ గోశాల నడుస్తూ, కబేళ నడుస్తూ ఉంటే ఆ చుట్టుపక్కల హిందువులకి ఎవరికి విషయం తెలియలేదా?
ఇది ముందే ఒకసారి కేసు వేయడం అయితే జరిగిందమ్మా.
ఉమ్.
కేసు వేయడం జరిగితే ఏంటి, ఆ కేసు వేసిన తర్వాత ఆ గోశాల కూడా మూసారు. కానీ తర్వాత మళ్ళీ ఏమైంది ఏంటి తెలీదు, మళ్ళీ అది ఓపెన్ అవ్వడం మొదలైంది. మళ్ళీ అందులో చేయడం
మరలా వాళ్ళు అక్రమంగా కబేలా ఓపెన్ చేసి గోమాతలను తెచ్చిపెట్టి నీరు ఆహారం ఇవ్వకుండా అవి కృషించిపోయేలా చేసి వాటికి ఓపి తగ్గాక చంపేస్తున్నారు.
ఓపెన్ చేసి మళ్ళీ అంతేనమ్మా,
మాంసం కోసమును తర్వాత గోమాతల తోలు కోసం.
కొవ్వుతో నూనె కూడా తీస్తున్నారు అక్కడ.
గోమాతల శరీరంలో కొవ్వుతోటి నూనె కూడా తీస్తున్నారు. అలాగే అక్కడ గోమాతల తోళ్ళు, రక్తము, మాంసం అవేమైనా దొరికాయండి?
దొరికాయమ్మా,
ఉమ్, తోళ్ళు అవన్నీ ఉన్నాయి.
దొరికే తోలు తోలు అయితే ఉన్నాయి. మాంసం డీకంపోజ్డ్ అవుతుంది కాబట్టి దాన్ని పాతి పెట్టడం జరిగింది పోలీసుల ఆధ్వర్యంలో, మున్సిపాలిటీ వాళ్ళు కలిసి.
ఓహో. ఉమ్. మరి ఇన్ని గోమాతలను అక్కడ చంపుతూ ఉంటే ఆ రక్తము వాసన అవేమి చుట్టుపక్కల ఎవరికి అర్థం కాలేదా, తెలియలేదా?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే గోవుల్ని రాత్రి రాత్రికి వచ్చి వధించి తెల్లవారు అయ్యేసరికి ప్యాకింగ్ చేసి పట్టుకుని వెళ్ళిపోతారు.
ఉమ్. ఉమ్. ఓహో.
తెల్లవారి నుంచి లాక్ అయ్యి ఉంటది. ఏదైతే ఆ ఏరియా ఉందో లోపల అంతా తెల్లవారు అంతా లాక్డ్, ఒక్కడుండడు.
ఉమ్. ఉమ్.
సో మాలాంటి వాళ్ళు అటువైపు వెళ్తున్న వాళ్ళకి అది పక్కన శ్మశానం ఉండ శ్మశానం ఉండడం వల్ల మేము రాత్రిపూట వెళ్ళం వెళ్ళం ఎవరం వెళ్ళం.
ఓహో, అంటే ఆ కబేలా పక్కనే శ్మశానం ఉంది.
శ్మశానం దానికి ఆనుకుని ఉంటది ఇలాగా ఒకే రెండు గోడలు అంటుకుని ఉంటాయమ్మా.
ఓ, జనాలు రాత్రి అటు వెళ్ళరు కాబట్టి రాత్రికి రాత్రికే చంపేసి రాత్రికి రాత్రికే ప్యాక్ చేసి తెల్లారి ఉదయమే పంపించేస్తున్నారు, ఎగుమతి చేస్తున్నారు మాంసం.
కబేలాకి. నాకు కూడా అది ఈ విషయం తెలిసిన తర్వాత పర్సనల్ గా నాకు తెలియదు అది అది గోవాలో జరిగే చోటు అనేసి నాకు నిజంగా తెలియదు. అది తెలిసిన తర్వాత నాకు అసలు అనిపించింది, అరే ఇన్ని సంవత్సరాల నుంచి ఇప్పటి నుంచి వెళ్తున్నావు కదరా, ఒక్కసారి కూడా డౌట్ రాలేదా, ఒక్కసారి కూడా లోపలికి వెళ్ళాలనిపించలేదా అని. కానీ వెళ్తున్నప్పుడు మాత్రం ఏదో ఉంది అని డౌట్ అయితే ఒక అనిపించింది. అంటే అంత పెద్ద సెక్యూరిటీ ఉంది కమ్మా దానికి.
ఉమ్. అంటే మంచి సెక్యూరిటీ మెయింటైన్ చేస్తారు. అంటే ఎవరైనా హిందువులు లోపలికి వెళ్ళినా కూడా వాళ్ళ కాళ్ళు చేతులు విరిచేస్తారనమాట, ఇల్లు వెళ్ళనివ్వరు.
ఆ సమయంలో నా సమయంలో వెళ్తే మాత్రం మరి ఇంకా అదే అవుతుంది కదా, మామూలు చంపిన వాళ్ళకి మనుషులు చంపడం పెద్ద కష్టం.
అంతే, కరెక్టే కదా. ఆవునే చంపేవాడికి మనిషిని చంపడమే లెక్క. సరే, అయితే ఇప్పుడు మీరు వెళ్ళేటప్పటికి అక్కడ జీవించి ఉన్న గోమాతలు ఎన్ని?
ఆ నూట తొంభై మూడు అమ్మా మాకు మొత్తం లెక్క పోలీసు వారు చెప్పిన లెక్క నూట తొంభై మూడు ఆవులు అని చెప్తారు.
నూట తొంభై మూడు. ఇప్పుడు ఈ గోమాతలను ఎక్కడ తరలించారండి?
ఆ బుజ్జినివాస అనే గ్రామంలో ఉన్న గోశాలకు తరలించడం జరిగింది. అలాగే ఆ గోవుల్ని ఎవరైనా తీసుకుని పెంచుకుంటాం అంటే పోలీసులు వాళ్ళకి ఇది కూడా చెప్తారు, ఓపెన్ చేస్తారు. అంటే మా దగ్గరికి వచ్చి మీ ఆధార్ కార్డు మీ యొక్క లెటర్లు అన్ని పెట్టినట్టయితే మేము వచ్చి చూస్తూ ఉంటాం అనేసి.
మ్హూ.
ప్రస్తుతం అయితే అవి బుజ్జినివాసలో ఉన్నాయి. ఇంకా దాతలు కూడా మళ్ళీ మళ్ళీ ఒక్కొక్కరు వస్తున్నారు, చూడాలి తీసుకోవాలి, దత్తత తీసుకుందాం అనుకునే వాళ్ళ.
మ్హూ. ఉమ్. ఓహో, అంటే ఇప్పుడు పోలీసులు ఏమన్నారంటే వాళ్ళ డీటెయిల్స్, ఆధార్ కార్డు ఆ డీటెయిల్స్ ఇచ్చేస్తే ఆ గోమాతల్ని పెంచుకోవాలనుకునే రైతులు ఎవరైనా పెంచుకోవచ్చు. మిగిలిన గోమాతలన్నీ కూడా మొత్తము ఇప్పుడు గోశాలకు తరలి వెళ్ళాయి.
గోశాలకు అయితే వెళ్ళారు.
ఇప్పుడు ఆ గోశాలలో కూడా ఒక్కసారిగా దగ్గరగా రెండు వందల గోవులు వెళితే వాటికి ఆహారము, అలాగే నీరు, ఆరోగ్యము సరిగా లేకపోతే వైద్య సదుపాయము, ఇదంతా కష్టమే, మరి భారమే కదా.
భారమేనా భారమే.
మరి ఇన్ని రోజుల పాటు కబేళాలో పెట్టి తిండి నీళ్లు పెట్టకుండా ఆ కృంగబెట్టిన గోమాతల పరిస్థితి ఎలా ఉందండి? ఆరోగ్య పరిస్థితి, వాటికి నీరు కూడా లేవు కదా.
అవునమ్మా. అయితే మేము ఎక్కించే సమయానికి ఆరు గోవులు చనిపోయి ఉన్నాయి. అంటే ముందుగా వీళ్ళు కొట్టడం, మళ్ళీ అక్కడ భోజనం గట్రా అదే ఫుడ్ గట్రా ఏం లేకపోవడం వల్ల ఒక ఆరు ఆవుల వరకు చనిపోయి ఉన్నాయి. ఈ మిగిలిన ఆవులు
వీళ్ళ ఆవుల్ని కొట్టి తిండి నీరు ఇవ్వకుండా కృషింపజేసేసరికి ఆకలి చావులు ఒక ఆరు గోవులు చచ్చిపోయాయి. అవును కదా?
చనిపోయాయి. అంతేనమ్మా.
ఉమ్.
మేము ఆ మిగిలిన వరకు వెళ్ళేసరికి మొదట మేము ఆ తోట దగ్గర, అంటే ఒక పెద్ద తోట దగ్గర ఓపెన్ ప్లేస్ లో దించాము. మరి అంటే అన్ని ఆవులు ఒక్కసారిగా అంటే కష్టం కదమ్మా.
అవునండి.
ఆ దించుతూ నుంచి అక్కడ ప్రస్తుతానికి అయితే అవి గడ్డి గడ్డ అదే ఆ టైంకి గడ్డి గడ్డ తిన్నాయి. అంటే పచ్చి గడ్డి ఉండటం ఉంటుంది కదా, ఆ పచ్చి బయల్లో గడ్డి గడ్డ తినడం, అక్కడ మడుగులు గట్ట ఉంటాయి అక్కడికక్కడ, అక్కడ దాహం గట్ట తీర్చుకున్నాయి.
ఉమ్.
తర్వాత మళ్ళీ మేము వెళ్ళి ఆ ఆ గో గోశాల వరకు గట్ట అన్ని చెప్తే మరి ఇంక వాళ్ళు మొత్తం అన్ని అరేంజ్ చేసుకున్నారు.
ఓకే
అదమ్మా ఇప్పుడు జరిగింది.
సోదరా, నేను నా వైపు నుండి గోశాలల వాళ్ళకి ఇప్పుడు కొత్తగా తరలించి కృషించిపోయిన గోమాతల కోసము, వైద్యం కోసం, ఆహారం కోసం నా వైపు నుండి నేను ఖచ్చితంగా ఆర్థికంగా సపోర్ట్ చేస్తాను. అలాగే గోవింద సేవా ఛానల్ తరపు నుండి కూడా ఆర్థికంగా సపోర్ట్ పెడతాను. దయచేసి నాకు ఏ గోశాలలకి ఈ కృషించిపోయిన గోమాతలను కబేళా నుండి రిలీజ్ చేసి తరలించారో వారి డీటెయిల్స్ ఇచ్చేస్తే ఆ డీటెయిల్స్ తీసుకుని నేను మొత్తం కమ్యూనిటీలో పోస్ట్ పెడతాను, వాళ్ళని సంప్రదిస్తాను, నేను ఆర్థికంగా సహకారం అందిస్తాను. ఖచ్చితంగా గోమాతల సంక్షేమమే ముందు, తర్వాత ఏదైనా.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా
దయచేసి నాకు వాళ్ళ డీటెయిల్స్ కూడా పంపించండి, వాళ్ళందరితో కూడా మాట్లాడి నేను సపోర్ట్ చేస్తాను. ఛానల్ ద్వారా కూడా ఇమీడియట్గా గోమాతల వైద్యం కోసము, ఆహారం కోసము ఆర్థికంగా సపోర్ట్ చేస్తాము.
తప్పకుండా తప్పకుండా
అలాగే మీరు ప్రాణాలకు తెగించి కంప్లైంట్ ఇచ్చి పోలీసు వాళ్ళని తీసుకొని వెళ్ళి కబేళాలో బ్రతికి ఉన్న గోమాతలన్నిటిని కూడా రిలీజ్ చేసి తీసుకొని వచ్చి మీరు చాలా పోరాటం చేశారు. మీకు అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కృతజ్ఞతలు అమ్మా. అది మన అది మన బాధ్యతగా చూసుకోవాలమ్మా. హిందువుగా పుట్టడమే మనం చేసుకున్న పుణ్యం అది.
అవునండి,
అలాంటి మనం పూజిస్తున్న దేవతలు అలాగా అవుతున్నాయని అంటే నాకు ఇప్పటికీ తలుచుకుంటే అలా నీళ్ళు వచ్చేస్తున్నాయి.
చాలా బాధగా ఉంది. నేను కూడా రిఫ్లెక్షన్ ఛానల్లో చూసి వెంటనే సంప్రదించి ఆ తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా సంప్రదించాను. నేను కూడా చాలా ఆవేదనతో అర్జెంటుగా ఈ వీడియో చేయడానికి కూర్చున్నానండి. తొందరగా మనకి హిందువులకు అవగాహన కలిగించాలి ఈ విషయం గురించి అని నేను కూడా కొంచెం అర్జెంటుగానే ఈ వీడియో ముందు కూర్చున్నాను.
అవును,
ఈరోజు ఇమీడియట్గా నేను సపోర్ట్ కూడా పెడతానండి ఫైనాన్షియల్గా.
తప్పకుండా
గోమాతలకి వైద్యము, ఆహారం అవన్నీ కూడా మీరు కూడా దయచేసి దగ్గరుండి చూసుకోండి.
తప్పకుండా తప్పకుండా నేను ఎప్పటికప్పుడు చూస్తాను.
చాలా చాలా సంతోషం సోదరా, మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అదండి విషయం. మన గోమాతలని అతి క్రూరంగా భయంకరంగా ఎక్కడెక్కడుండో దొంగిలించుకొని తీసుకొని వచ్చి శ్మశానం దగ్గర అటువైపుకి ఎవరు వెళ్ళరు కాబట్టి అక్కడ ఒక కబేలా పెట్టి మహమ్మదీయులు ముప్పై ఏళ్ళ నుంచి కబేలాలు నడుపుతున్నారు. గోమాతలు అక్కడికి రాగానే అక్కడ ఒక మేతవామి, నీరు ఏమీ ఉండవు అనమాట. చంపడానికి తీసుకొచ్చిన వాటికి ఎవరైనా అన్నం పెడతారా, నీళ్ళు ఇస్తారా? రెండు రోజులు అలా ఉంచితే తిండి లేక నీరు లేక అవి కృషించిపోతాయన్నమాట. చంపడానికి కత్తి తీసుకొని వచ్చినా అవి ఎదురు తిరగలేవు, కనీసం కాలుతోటి తన్నలేవు. ఆ స్థితి తీసుకొచ్చి కృషించిపోయిన తర్వాత రాత్రి వేళ చంపేసి తెల్లారేసరికి ఆ చంపేసిన మాంసాన్ని ప్యాక్ చేసేసి పంపిస్తున్నారు. ఆ రక్తము అదంతా కూడా వాసన రాకుండా అక్కడ గుంటలు తీసి ఆ గుంటల్లో పైప్ లైన్ ద్వారా రక్తాలన్నీ కిందకు పంపించేసేసి పైన పూర్తి చేస్తున్నారు. అలాగే ఆ కబేలాలోకి వెళ్ళిన హిందూ సోదరులకి గోమాతల తోళ్లు కూడా మడత పెట్టి దొరికాయి. తిండి లేక నీరు లేక అరడచిన గోమాతలు ఆకలి చావులు చచ్చి గోమాతలు దూడలు అక్కడ పడున్నాయి. కబేలా నడుపుతున్న వాడు మహమ్మదీయులు. దగ్గర దగ్గరగా పోలీసు వారి సహకారంతో మన హిందూ సోదరులందరూ కలిసి అక్కడ మిగిలి ఉన్న బ్రతికి ఉన్న చాలా దారుణమైన స్థితిలో ఉన్న రెండు వందల గోమాతలని దగ్గరలో ఉన్న గోశాలకు తరలించారు. పోలీసు వారు ఆ చుట్టుపక్కల ఉన్న రైతులు ఎవరైనా గోమాతలను పెంచుకునే వారైతే తీసుకుని వెళ్ళి వాళ్ళ ఆధార్ కార్డు డీటెయిల్స్ ఇచ్చేస్తే దత్తత ఇస్తామంటున్నారు. అలాగే గోమాతలన్నీ కూడా ప్రస్తుతానికి సురక్షితంగా గోశాలలో ఉన్నాయి. మన ఇంటికి ఎవరైనా ఇద్దరు మనుషులు ఎక్కువగా వచ్చేస్తే వాళ్ళకి ఆహారం వండడానికి మనం హడావిడి పడిపోతామే. అన్ని గోశాలలు ఇంకొక అన్ని గోమాతలు ఇంకొక గోశాలకు వెళితే అక్కడ వాటికి ఆహారము సదుపాయం అన్ని సరిగ్గా ఉందో లేదో తెలియదు. గోశాల వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకోవాలి కదా. రెండవది, గోమాతల ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేదు. గత కొన్ని రోజుల నుండి తిండి నీరు లేదు. ఎంత దారుణంగా ఉందంటే అక్కడ ఎవరో ఒక వ్యాన్, ఐస్ వ్యాన్ వాళ్ళు వచ్చేసి అదేదో జారి పడితే కొంత ఐస్ వదిలేసి వెళ్ళిపోతే ఐస్ కరిగి ఎండకు నీరు కారుతుంటే ఆ చుక్కా చుక్కా కూడా గోమాతలు నాకుతున్నాయంట నీళ్లు లేక. అంత దారుణమైన పరిస్థితిలో తిండి నీళ్లు లేక మలమలా మారుతున్నాయి గోమాతలు. గోశాలల వారి డీటెయిల్స్ తీసుకొని నా వంతుగా నేను ఖచ్చితంగా ఆర్థిక సహకారం అందిస్తానండి. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా గోవింద సేవా ఛానల్ కమ్యూనిటీలో ఇస్తాను. దయచేసి దాతలు ఎవరైనా సరే గోశాలల వారికి ఫోన్ చేసి మాట్లాడి మీకు యథాశక్తి ఆర్థిక సహకారం అందించి గోమాతలకి సేవ సాయించుకుందాం. యథేచ్ఛగా హిందువుల మధ్యలోనే అన్యమతస్తులు చేసి కబేళాలు తెరిచి గోశాలలు నడుపుతున్నా కూడా ఎవ్వరూ పట్టకుండా చీమ కుట్టినట్టుగా సెక్యులర్ భావజాలం పెట్టుకొని ఇలా హిందువులు ఉన్నంత కాలము ధర్మదేవత తల వంచుకునే ఉంటుంది. ఇలాంటి హిందువులను చూసి భరతమాత తల వంచుకొని ఉంటుందండి. ఇవాళ గోమాతలను యథేచ్ఛగా చంపుతున్నారు, రేపు మన ఇళ్లలోకి వచ్చి మనల్ని కూడా చంపుతారు. అడిగే వాళ్ళే. దయచేసి గమనించండి, గోమాతని మనం కాపాడుకొని జాగ్రత్త చేసుకోలేకపోతే సనాతన ధర్మము నిలబడదు, నిలబడదు, నిలబడదు. గోమాత బాగుంటేనే సనాతన ధర్మం నిలబడుతుంది. సనాతన ధర్మం ఉంటేనే ఇది భారతదేశం అవుతుంది, లేకపోతే ఇంకొక పాకిస్తాన్ అవుతుంది. మీకు ఏం కావాలో కోరుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.